హాయ్ అండి, welcome back to my channel Swapna's kitchen. ఈరోజు స్వప్నాస్ కిచెన్లో వచ్చేసి మనము ఇంట్లో మిక్సీ పట్టి దానితో సకినాలు చేసే విధానం తయారు చేద్దాము. సకినాలు అయితే దీనికైతే దొడ్డు బియ్యం కావాలి, రేషన్ బియ్యము. దొడ్డు బియ్యంలో స్టోన్స్ ఏమన్నా మెరికలు అలాంటివి ఉంటే అవి తీసేసేయాలి. తీసేసేసి శుభ్రంగా చేసుకొని దీంట్లో వాటర్ వేసేయాలి. వాటర్ వేసేసి ఒక 2-3 సార్లు కడిగేసి ఈ నీళ్ళు వంపేసేయాలి. వంపేసిన తర్వాత ఫ్రెష్ నీళ్ళు వేసేసి ఇలా నానబెట్టేసేయాలి. నైట్ మొత్తము నానబెట్టేసేయాలి. చూడండి, ఇలా నైట్ మొత్తం నానబెట్టేసిన తర్వాత ప్రొద్దున లేచిన తర్వాత ఇలా నీళ్ళు మొత్తము వంపేసుకోవాలి. చూడండి, ఇలా నీళ్ళు మొత్తాన్ని వంపేసుకోవాలి. నైట్ మొత్తం నానాలండి, పిండి అయితే బాగా వస్తుంది. ఇప్పుడు ఈ నానిన దానికి మొత్తం నీళ్ళన్నీ వెళ్ళిపోయే వరకు ఇలాగే జల్లెడ ఇలాగే పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత ఒక కాటన్ క్లాత్ వేసుకోవాలి. కింద ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని దానిపైన ఈ బియ్యాన్ని మొత్తము పరుచుకోవాలి. ఏమాత్రం తడి లేకుండా ఆరిపోవాలి. అంటే క్లాత్ మొత్తం తడి ఆరిపోతుంది. ఆరిపోతే బియ్యం ఇప్పుడు మన చేతికి అంటుకుంటున్నాయి కదా, ఇప్పుడు ఆరిపోయిన తర్వాత మన చేతికి అంటుకోవు. చూడండి, అలా ఆ విధంగా తయారైన తర్వాత ఈ తర్వాత పిండిని ఒత్తుకొని పెట్టేసుకోవాలి. మూత పెట్టేసేయాలి. పిండిని మొత్తం ఆరనివ్వకూడదు. ఆరనిస్తే సకినాలు సరిగ్గా రావు. కాబట్టి ఇలా మొత్తాన్ని నేను జల్లించుకొని ఇలా ఒత్తి పెట్టుకోవడం వల్ల గడ్డగడ్డలాగా అయిపోయింది. చూడండి పిండి. ఈ పిండి ఇలా నేను మొత్తాన్ని మిక్సీ చేసేసాను కదా. 1 కేజీ వరకు నేను బియ్యం తీసుకున్నాను. దాంట్లో 2 స్పూన్ల వాము వేస్తున్నాను. వాము చూడండి, వాము వేసేస్తున్నాను. 2 స్పూన్ల వాము కొంచెం నలిపి దీంట్లో కూడా స్టోన్స్ ఏం లేకుండా మంచిగా గాలించుకోవాలి. అలాగే 1 కప్పు వరకు నువ్వులు వేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా శుభ్రంగా చేసుకోవాలి. స్టోన్స్ ఏమైనా ఉంటే గాలించుకోవాలి, లేకపోతే పైకి చిటపటలాడుకుంటూ పైకి వేస్తాయి. ఇది సాల్ట్ వేసేసాను. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి.
చూడండి, ఇవి మొత్తము కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకొని వాటర్ వేసుకుందాం. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలి. నేను బియ్యము నానపేటప్పుడే కొంచెము గుండు మినపప్పుని కూడా వేసేసాను, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావడానికి. మీరు ఈ విషయం గమనించండి. అయితే పిండి వేసి కలిపేసుకుంటున్నాను. చూడండి, ఇలా కలిపేసుకోవాలి, ముద్దలాగా చేసేసుకోవాలి. పిండి చూడండి ఇలా అవుతుంది. బియ్యం ఇలా పిండి తయారు చేసుకున్నాం కదా, ఈ పిండిని మొత్తాన్ని తీసుకోవద్దు. మీరు చిన్న సైజులో అయితే చిన్న సైజుగా, పెద్ద సైజులో అయితే పెద్ద సైజుగా కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకుందాము. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కూడా ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మొత్తం తడి ఆరిపోయే వరకు ఆరనివ్వాలి. ఏవైతే స్టార్టింగ్లో వేసినవి, మొదట వేసినవి ఉంటాయి అనేది రాదు. ఇలా చిన్న చిన్న ప్లేట్స్లలో తీసేసుకోవాలి. ప్లేట్లలో తీసేసుకుని ఒక్కొక్క ప్లేట్ 5 5 6 6 వేసేసాను. ఇలా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని డీప్ ఫ్రై చేసేయాలి. డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీరు మనము ఇలా ఒకసారి తిప్పుకోవాలి. మళ్ళీ ఏంటంటే మనము బాగా పచ్చిగా ఉన్నప్పుడు ఇలా దీంతో తీయకుండా ఇలా పుల్ల సహాయంతో తీస్తూ ఉంటే బాగా వస్తాయి, అంటే విరగకుండా వస్తాయండి. చూడండి, ఇలా తీసేసుకోవాలి రెడ్గా. రెడ్గా అంటే మరీ రెడ్గా కాదండి, గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో తీసేసుకోవాలి. ఇలా ఇంకోసారి నేను వేసి చూపిస్తున్నాను. పుల్ల సహాయంతో తీస్తే విరగకుండా బాగా వస్తాయి. మనం పాపడాలు తీసే జార ఉంటుంది కదా, అదే గరిటె, దాంతో తీస్తే ఏంటంటే ఇలా మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.